నమస్తే అండి, నేను మీ లక్ష్మిని. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కొడాలి నాని గారు కుప్పకూలి పడిపోయారు. ఏమిటి అన్నది కారణాలు ఇంకా తెలియవలసి ఉంది. నెక్స్ట్ ఈయనది చూసుకుంటే 20 ఏళ్లలో, గత 20 ఏళ్లలో 4 సార్లు గుడివాడలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆయన గెలిచి చూపించారు. ఈసారి గట్టిగా పోటీ అనేది గుడివాడలో ఏర్పడింది. తెలుగుదేశం ఎమ్మెల్యేగా వెనిగండ్ల రాము గారు పోటీ చేస్తున్నారు. ఆయన గత ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటూ ఎన్ఆర్ఐగా ఉన్నారు. ఆయన ఎన్ఆర్ఐగా వచ్చేసారు. ఇక్కడికి వచ్చేసేసి గుడివాడలో మంచి పథకాలని, చాలా హెల్పింగ్ సేవా కార్యక్రమాలు, సహాయ కార్యక్రమాలు చాలా చేసి ఉన్నారు. పేదలకి 5 రూపాయలకి భోజనమే కానీ అన్నా క్యాంటీన్ అని మొబైల్ ద్వారా ఊరు ఊరు తిరిగి పెట్టి ఉన్నారు. నెక్స్ట్ మంచినీళ్ళు ట్యాంకుల ద్వారా పల్లెటూరులోకి వెళ్ళి నీరు అందని వాళ్ళకి మంచినీళ్ళు సరఫరా చేశారు. ఈ విధంగా చాలా వరకు మంచి సేవా కార్యక్రమాలు అయితే చేసి ఉన్నారు. ఈ గుడివాడలో ఎవరు గెలుస్తారు అనేది చాలా ఉత్కంఠంగా ఉంది. అటు కొడాలి నానినా, ఇటు వెనిగండ్ల రామునా అనేది చాలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నాము అందరం కూడా. మరి ఎవరు గెలుస్తారో చూద్దామండి. ఓకే, thank you అండి.